దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
Welcome to Divyavani channel. I'm Sister Pavitra from Bangalore province. దేవుడు తన కానుకలను మనకి ఇవ్వడములో ఎంతో ఆధారంగా ఉంటారో కదా. ఆయన్ని ఒక పుష్పమును అడిగితే పుష్పగుత్తినే ఇస్తారు. ఒక నీటి బొట్టును అడిగితే సముద్రమునే ఇస్తారు. ఒక ఇసుక రేణువును అడిగితే నదినే ఇస్తారు. తినడానికి ఏదో ఒకటి కాదు, తన శరీర రక్తాలనే మనకు ఇచ్చారు. మరి మనం దేవునికి అవసరంలో ఉన్నవారికి ఇవ్వడంలో ఇంకెంత ఉదారంగా ఉండాలి. నేటి సువార్త పఠనంలో పేద స్త్రీ తనకున్న రెండు కానుకలను కానుక పెట్టెలో వేసినందుకు యేసు ప్రభు ఆమెను మెచ్చుకున్నారు. ఆమె తన పేదరికంలో తన సమస్త జీవమును సమర్పించినది. ఇచ్చేవాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. భయంతో ఇచ్చేవాళ్ళు, ఇవ్వకపోతే విమర్శించబడతారని శిక్షించబడతారని భయంతో ఇచ్చేవారు కొందరు, బాధ్యతతో ఇచ్చేవారు కొందరు, దేవుని ఆజ్ఞ ప్రకారం ఆచార ప్రకారం తప్పనిసరిగా ఇవ్వాలి కాబట్టి ఇస్తారు. ఇవ్వడం ఇష్టము ఉండదు, కానీ బాధ్యత కాబట్టి ఇస్తారు. కేవలం చట్టం నిర్ణయించే ఇస్తారు. కృతజ్ఞతతో ఇచ్చేవారు, దేవుడు చేసిన అత్యధిక మేలులకు కృతజ్ఞతతో ఇస్తారు కొందరు. దేవుడు సాటి ప్రజలు ఆయచితముగాను అర్హత లేకపోయినా తనకు ఇచ్చారని గుర్తించి తాము కూడా అలాగే ఇవ్వాలని ఆలోచించి ఇస్తారు. ఏ ఉదారంతో పొందారో అదే ఉదారత్వంతో ఇస్తారు. ఈ మూడు రకాలలో ఏ రకానికి చెందిన వారు? మనం ఎంత ఇవ్వాలన్నది ప్రశ్న కాదు, నేను క్రైస్తవునిలో ఇవ్వడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నానో అన్నదే ప్రశ్న. ఆమేన్.